ఒక్క విషయము వన్ పాయింట్ ఇయర్ ముద్దనహల్కి ఇక్కడ కొంచెం బెంగళూరుకి దగ్గరగా ఉన్నది దేర్ ఇస్ ఎ ప్లేస్ బై నేమ్ ముద్దనహల్ వైట్ క్లోజ్ టు బెంగళూర్ అక్కడ సత్యసాయి కాలేజీ ఉంటుండాలి దేర్ ముద్దనహల్లి దేర్ ఇస్ సత్యసాయి కాలేజ్ కానీ వాళ్ళు చాలా చాలా బీదవారు All the inhabitants of that place are very poor. <laughs> Basing on their financial position, many extended help. They built classrooms there. And they also made a hall for bhajans. బట్ ఈస్ నాట్ ఎఫిలియేటెడ్ టు ఎనీ యూనివర్సిటీ దాని యూనివర్సిటీ పోవాలంటే బెంగళూరు పోవాలా టు పర్సూ హైయర్ స్టడీస్ ఐ హో టు బెంగళూర్ కనుక నాకు దానిని చూసినప్పుడు నాకు ఒక మంచి వచ్చింది ద మూమెంట్ భగవాన్ నోటీస్ దిస్ ఫ్యాక్ట్ యూ హాట్ వెరీ గుడ్ నోబుల్ ఐడియా మన యూనివర్సిటీ చూస్తే పైన బిల్డింగ్ చాలా అందంగా అందరినీ ఆకర్షించట్టుగా ఉంది ద యూనివర్సిటీ ఆఫ్ శ్రీ సత్య యూనివర్సిటీ బిల్డింగ్ సత్ ఆఫ్ బ్యూటీ గ్రాండ్ ప్రశాంతి కానీ అలాంటిది ఇంకోటి కూడా చూపిస్తే అండ్ సచ్ ప్రొసెస్డ్ బై ఎని బీ దే విల్ బి ఈక్వల్లీ హ్యాపీ కనుక ఈనాడు ఆ ముద్దు నాడే లోపల సత్యసాయి యూనివర్సిటీ అనేది స్థాపించాలని నాకు సంకల్పం వచ్చింది The most merciful Bhagavan has willed now to start a separate campus affiliated to Sri Sachasa University there in Mudanahale close to Bangalore. <laughs> that is the feeling of Bhagawan which is bound to manifest. కమ్ టు రియాలిటీ కాబట్టి నా సంకల్పము ఎప్పుడు చేయటువంటిది కాదు భగవాన్స్ విల్ ఇస్ బౌండ్ టు హ్యాపన్ ఇన్ స్క్రూటబుల్ ఎప్పుడు చెరించేటువంటిది కాదు ఇట్ విల్ నెవర్ చేంజ్ ఎనీ పాయింట్ ఆఫ్ టైం ఈ నాడు చెప్పినాను కనుక రేపటి నుండి దాన్ని ప్రారంభిస్తాను as bhagwan declared today the institution founding of the campus There in Mudan Bhagavan declares now that the work will start in Mudan beginning from tomorrow. All those people are village folks. They live on their physical strength by manual labor. కానీ డిగ్రీకి పోవాలంటే వాడికి ఎక్కడ చూడలేదు వాడు ఏ టౌన్ టౌన్కో పోవాలి టు గో ఫర్ హైయర్ స్టడీస్ దే మస్ట్ గో టు టౌన్స్ ఆర్ సిటీస్ నియర్ బై వారికి చేతిలో డబ్బు ఉండదు దే కెనాట్ అఫోర్డ్ హైయర్ ఎడ్యుకేషన్ కనుక ఏదో సేద్యంలో చేరిపోతున్నారు దేర్ దే జాయిన్ ఎల్స్వేర్ వేర్ యాజ్ దే కెనాట్ అఫోర్డ్ అది కూడా అవసరమే ఇట్స్ ఆల్సో చదువుకున్న తర్వాత వారు వెళ్ళి ఏమైనా పని చేసుకోవచ్చు వెన్ వన్స్ ఎడ్యుకేటెడ్ దే దుకేటెడ్ దూ ఎనీ జాబ్ టు ఈక్అవుట్ దర్ లివింగ్ ఇది భౌతికమైనటువంటి ఒక చదువు అయినప్పటికీ ఇది కొంచెం భౌతికమైనటువంటి ఒక జీవితానికి సహాయం చేస్తుంటుంది ద సెక్యులర్ ఎడ్యుకేషన్ ఈస్ నెసెసరీ ఫర్ అవర్ లివింగ్హడ్డ లోపల యూనివర్సిటీ పెట్టి వాళ్ళకు మంచి చదువును అందించి దేర్ఫోర్ భగవాన్ హ్యాస్ డిసైడెడ్ టు స్టార్ట్ యూనివర్సిటీ క్యాంపస్ దేర్ ఇన్ ముదన్ హళి అండ్ భాగవతం భగవద్గీత అండ్ రామాయణ ఈ మూడు కూడా విలేజెస్ లో ప్రచారం చేయొచ్చు దీస్ బాయ్స్ కెన్ పబ్లిసైజ్ షేర్ ది ఎసెన్స్ ఆఫ్ దీస్ త్రీ టెక్స్ విత్ ఎవ్రీవన్ దాని అధికారులను మూడు సంవత్సరాలు

చెడ్ ప్రాక్టీస్లో పడిపోతున్నారు దే ఇన్ ఆల్ బ్యాడ్ ప్రాక్టీసెస్ దాన్ని చూసి పిల్లలు కూడాను అదే మార్గంలో ప్రయాణం చేస్తున్నారు నాచురలీ ది యంగ్స్టర్స్ ఫాలో ద సేమ్ డైరెక్షన్ కనుక మొట్టమొదటి పిల్లలను సరైన మార్గంలో పెట్టినప్పుడు వన్స్ యూ డైరెక్ట్ చిల్డ్రన్ ఇన్ ద రైట్ వే వాళ్ళ పెద్దలు కూడాను రా ముందుకు ఎంతైనా అభివృద్ధి అవుతారు ఇన్ ఫ్యూచర్ దే వుడ్ గ్రో వెల్ ఇన్ ఇన్ టు రెస్పాన్సిబుల్ పీపుల్ ఈ ఉద్దేశం నేను లోపల పెద్ద యూనివర్సిటీ యూనివర్సిటీ కట్టించాలని ఉన్నాను దేర్ భగవాన్ స్టార్ట్ క్యాంపస్ రెండు మూడు అవుతుంది ఇట్ టూ త్రీ క్రోర్స్ అయినా కూడా పర్వాలేదు భగవాన్ ప్రిపేర్ టు స్పెండ్

रं सुनि शिखलं शोषिं चारा कोबारोरा चित्त छोरा Nava, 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 Teach tu...